గోవా లక్ష్మి, మాది దేవరమడుగులు, వై రామవరం మండలం. నేను వికలాంగుని. నాకు మీరు ఏమన్నా సహాయం చేస్తారని కోరుతున్నాను. మన ప్రభుత్వం వల్ల నేను బయటకు వెళ్ళడానికి కూడా అర్హత లేకుండా ఉన్నాను. కనీసం మీరు మాకు ఏమన్నా వెహికల్ అన్నా ఇస్తారని కోరుతున్నాను. బయటకు వెళ్ళే అవకాశం అన్నా ఉంటుంది. నా పేరు గోవా లక్ష్మి, మాది దేవరమడుగులు, వై రామవరం మండలం. నేను వికలాంగుని. మన ప్రభుత్వం వాళ్ళు నాకేమన్నా సహాయం చేస్తారని కోరుతున్నాను. నేను కనీసం బయటికి వెళ్ళడానికి కూడా అర్హురాలిని కాలేకపోయాను. ఎప్పటి నుండో ఇంట్లోనే కూర్చొని ఉంటున్నాను. కనీసం బయట తిరగడానికి కూడా అవకాశం లేకుండా ఉన్నది. నేను బయటకు తిరగాలని నాకు ఎంతో ఆశగా ఉన్నది. మన ఎమ్మెల్యే శిరీషాదేవి గారికి కూడా కోరుతున్నాను. ఆవిడ కానీ నాకేమన్నా సహాయం చేస్తే గనక ఆవిడకి రుణపడి ఉంటాను.